అంటే ఇప్పుడు ఆన్లైన్ are ఆఫ్లైనా సార్?
ఇది ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. అంటే రిజర్వేషన్ అయితే పెట్టాం మనం ఇప్పుడు. సో మన దగ్గర రావడం లేకుండానే ఈజీగా వాళ్ళ మొబైల్ ద్వారానే ఈజీగా బుక్ చేసుకోవచ్చు.
అంటే పర్టికులర్ ఇన్ని మెంబర్స్ అని ఉంటుందా, లేదంటే ఇండివిజువల్గా ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యామిలీలో ఒక 4 మెంబర్స్కి వెళ్ళాలనిపిస్తుంది, అలా కూడా బుక్ చేసుకోవచ్చా? లేదంటే పర్టికులర్ ఒక 30 మెంబర్స్ ఇలా అవుతేనే మేము బస్ పెడతామని ఏమన్నా ఉందా?
ఇంట్లో సింగిల్ పర్సన్ నేను వెళ్ళలేకపోతున్నాను, నాకు కావాలి ఈ అవకాశం వచ్చినా ఆయన ఒక్కరే బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
Not ఇద్దరు ముగ్గురు అని ఏం చెప్పడానికి లేదు. సో then ఆ ఒక్కరినే ఆయన చేసుకోవచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ అయితే మేము క్రియేట్ చేస్తున్నాము.
ప్రస్తుతానికి అంటే ఎన్ని ఎన్ని ఏరియాస్కి అనేది బస్ అనేది వెళ్తుందండి?
ఇప్పుడు మనకి యాదగిరిగుట్ట మన స్వర్ణగిరి టెంపుల్ ప్లాన్ చేశాము. అలానే మన రామప్ప టెంపుల్ అండ్ మన 1000 స్తంభాల టెంపుల్ వరంగల్కి సంబంధించిన ప్లాన్ చేశాము. ఈ వాడపల్లి అండ్ మన ద్వారకా తిరుమల అండ్ భీమేశ్వర స్వామి టెంపుల్ వీటికి ప్లాన్ చేశాము మనము. అలానే ఇప్పుడు అరుణాచలం రేపు స్టార్ట్ అవుతుంది. సో then నేనేమంటున్నా అంటే మేము ప్లాన్ చేయడమే కాదు, మీరు ఎక్కడైనా వెళ్ళాలి అని మీ కోరిక అంటే దాన్ని కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు వస్తే కనుక మా వీబీఓస్ ఎవరైతే ఉన్నారో తెలిసిన వాళ్ళకి మీరు చెప్పగలిగితే కనీసం ఆ డిపో మేనేజర్తో మాట్లాడినా అక్కడ ఉన్న వాళ్ళతో ఎవరితో కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తూనే ఉన్నాం మేము ఫ్రీక్వెంట్గా న్యూస్ పేపర్లలో. అలా ఒకవేళ మాట్లాడినా ఆ నంబర్ని మీరు పక్కన పెట్టుకుని వాళ్ళతో మాట్లాడినా మీ యొక్క వెళ్ళాలనుకునే మీ సంకల్పం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చడానికి ఆర్టీసీ దాన్ని ఎల్లవెల్లలా మీతో పాటు ఉంటుంది. మిమ్మల్ని మీ యొక్క కళని సాకారం చేయడానికి రెడీగా ఉంటుంది.